హలో అండి, నమస్తే అందరికీ. చల్లచల్లని వాన చినుకులు పడుతున్నప్పుడు మనకు వేడివేడి బజ్జీలు, పునుకులు, సమోసాలు తినాలనిపిస్తుంది. అప్పుడు మనకి వెంటనే స్ట్రైక్ అయ్యేది పకోడీ వేసుకోవాలా లేదా బజ్జీ వేసుకోవాలా, సో అలా కన్ఫ్యూజన్ వస్తుంది. ఈసారి అలా కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా కొంచెం వెరైటీగా ఇలా అరటిపువ్వు వడని ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. తర్వాత నీళ్లు పోసి ఒక రెండు గంటల సేపు నానబెట్టండి. శనగపప్పు మొత్తం నానిపోయిన తర్వాత అందులోంచి కాస్త తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు పెసరపప్పు వేసుకుని నానబెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే శనగపప్పును తీసుకుంటున్నామో అదే గ్లాస్తో సేమ్ క్వాంటిటీ పెసరపప్పును తీసుకోవాలి. దీన్ని కూడా ఒక రెండు గంటల సేపు నానబెట్టండి. మీరు కప్ తీసుకున్నా గ్లాస్ తీసుకున్నా ఏది తీసుకున్నా సరే రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. పెసరపప్పు ఎంత తీసుకున్నామో శనగపప్పు అంత తీసుకోవాలి. ఇప్పుడు ఒక అరటి పువ్వును తీసుకోండి. దాని లోపల చిన్న చిన్న పువ్వులన్నింటినీ సెపరేట్ చేసి పక్కన ఉంచుకోండి. మనకి సీజన్తో సంబంధం లేకుండా అరటి పువ్వులు బాగా దొరుకుతాయి. మీకు ఎప్పుడైనా సరే అరటి పువ్వు దొరికినప్పుడు ఖచ్చితంగా ఇవ్వడం ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకుంటున్నారో అన్ని ఇంగ్రీడియంట్స్ని అదే కప్పుతో కొలుచుకోవాలి. అప్పుడే మనకి వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా సెపరేట్ చేసి పెట్టుకున్న అరటి పువ్వుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కాసేపు వాటర్లో వేసి ఉంచండి. వాటర్లో వేసుకోవడం వల్ల అరటి పువ్వులు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అరటి పువ్వుల్ని కట్ చేసుకునేటప్పుడు సైడ్ చిన్న చిన్న రేకలు ఉంటాయి, ఆ రేకలు తీసేసి అప్పుడు కట్ చేసుకోండి. అప్పుడే మనకి వడలు తినడానికి బాగుంటాయి. లేదంటే తినేటప్పుడు మధ్యలో పంటికి తగులుతూ బాగోవు. ఇలా కట్ చేసి పెట్టుకున్న అరటిపువ్వు ముక్కల్ని ఒక రెండు కప్పులు కొలత వచ్చేలా చూసుకోండి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు అరటిపువ్వు ముక్కలు తీసుకోవాలి. శనగపప్పు రెండు గంటల తర్వాత బాగా నానిపోయి ఉంటుంది. శనగపప్పు బాగా నానిపోయిన తర్వాత దాంట్లో కాస్త తీసి పక్కన ఉంచుకోండి. కాస్త అంటే ఎక్కువగా కాదు, జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు, రెండు అంగుళాల అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టండి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పును వేసుకొని ఒక రెండు సార్లు పల్స్ మోడ్లో బరకగా గ్రైండ్ చేసుకోండి. శనగపప్పు కాస్త నలిగిన తర్వాత పెసరపప్పును కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. రెండు ఒకసారి గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి పెసరపప్పు త్వరగా నానిపోతుంది, అలాగే త్వరగా గ్రైండ్ అయిపోతుంది. శనగపప్పు అయితే కాస్త టైం పడుతుంది కాబట్టి ముందు శనగపప్పు వేసుకుని ఒక రెండు సార్లు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత పెసరపప్పును వేసుకుంటే మనకి రెండు పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతాయి. ఈ అరటిపువ్వు వడలకి పేస్ట్ అనేది బాగా మెత్తగా అయిపోకూడదు, జస్ట్ కొంచెం బరకగా ఉండేలా చూసుకోండి. అలాగే వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు గ్రైండ్ చేసుకునేటప్పుడు. ముందుగా నానబెట్టుకున్న తర్వాత కూడా కాసేపు వాటర్ అంతా వడగట్టేసి అప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపప్పు పెసరపప్పు వేస్ట్, కట్ చేసి పెట్టుకున్న అరటిపై ముక్కలు, రెండు మీడియం ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, రెండు టేబుల్ స్పూన్లు నానబెట్టిన శనగపప్పు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం. వడలు కాస్త క్రిస్పీగా ఉండడం కోసం ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, అలాగే దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు తరుగు, కొద్దిగా బేకింగ్ సోడా. బేకింగ్ సోడా చాలా కొంచెం వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఆప్షనల్ మాత్రమే. రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఏమన్నా డౌట్గా ఉంటే కనుక ఒక చిన్న ఉండ తీసుకొని దాన్ని ప్రెస్ చేస్తే వడ అవుతుందో లేదో అని తెలిసిపోతుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కాగనివ్వండి. ఒకవేళ మీరు రుబ్బుకునేటప్పుడు ఏదైనా పిండి జారుగా అయిపోతే బైండింగ్ కోసం శనగపిండిని కానీ కార్న్ఫ్లోర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒక చిన్న అరిటాకు ముక్కను తీసుకుని దానికి బాగా ఆయిల్ అప్లై చేసి ఒక చిన్న చిన్న ఉండలు తీసుకుని దాన్ని వడల్లా ఒత్తుకోండి. ఒకవేళ మీరు చేత్తో వేసుకునే వాళ్ళైతే డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఒకవేళ రాని వాళ్ళు ఇలా అరిటాకులో వేసుకుని దాన్ని వడల షేప్లో ఒత్తుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలను ఒక్కొక్కటిగా వేసుకుని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వడల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెడితే పైన మొత్తం కలర్ వచ్చేస్తే లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.